ప్రజాప్రతినిధులు తర్వాత రైతులు మాట్లాడిన తర్వాత ఈ సమస్యలన్నీ తెలుసు, కానీ మీరు మాట్లాడిన తర్వాత ఎంత భూమి అంటే మన ఇంట్లో బిడ్డతో సమానంగా ఫీలింగ్ ప్రజలకు కావచ్చు, అందరికీ కావచ్చు. అక్కడ ఏదైనా చిన్న తప్పు జరిగినా కూడా మన ఇంట్లో ఒక కుటుంబంలో ఏదైతే ఇబ్బంది జరిగితే ఎలా ఫీల్ అవుతామో ఆ విధమైన ఫీలింగ్తో వచ్చినటువంటి బాధ కావచ్చు, కోపమే కోపమే ఈ ఈనాటి కార్యక్రమంలో మనం చూస్తున్నాం. వీటన్నిటికీ గౌరవ శాసనసభ్యులు గారి సమక్షంలో వారిచ్చిన మంచి అవకాశం ఇచ్చారు, మాకు మంచి ఫ్రీనెస్ ఇచ్చారు. ఎక్కడ ఒత్తిడి లేదు, ఎక్కడ కూడా తప్పు చేయమని ఏ రోజు నేను వచ్చి ఇక్కడికి ఆరు నెలలు అయింది, తప్పు చేయమని కానీ ఫలానా ఈ విధంగా చేయండి అని కానీ ఏ రోజు కానీ నన్ను ప్రెజర్ పెట్టిన సందర్భం లేదు. ఎంఆర్ఓ గారు కరెక్ట్గా ఉన్నది ఇమీడియట్గా చేయండి, తిప్పుకోవద్దు, నాతో ఏదైనా అవసరం ఉంటే నా దగ్గరికి రండి, నాకు చెప్పండి, నేను ఏదైనా గవర్నమెంట్ దృష్టికి తీసుకు పోవాలంటే తీసుకెళ్తాను అని వాళ్ళు ఇచ్చినటువంటి మాటలు నాకు గుర్తు ఉన్నాయి గుర్తున్నాయి సార్. తప్పకుండా ఇప్పుడు మన నాయకులు ఏదైతే చెప్పారో వాటిని కంపల్సరీగా నాకు వన్ మంత్ టైం అడిగాను. కరెక్ట్గా వన్ మంత్ ఆర్ ఫిఫ్టీన్ డేస్లో నేను ఎక్కడైతే నాకు ముఖ్యంగా మొగరాలపల్లి పాప సముద్రంలో నాకు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి సార్, కం కంపల్సరీగా ఈ ఇష్యూస్లో ప్రోగ్రెస్తో మళ్ళీ మీతో కలుస్తానని నేను అందరి ముందు సమక్షంలో తెలియజేస్తూ ఇవి తెలియజేస్తాను. Thank you sir. ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు గారు మాట్లాడవలసిందిగా కోరుతాం.